పిఠాపురం పట్టణంలో సూర్య యూనివర్సల్ నెట్వర్క్స్ సోలార్ ఆఫీస్ ను పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన మహిళా నాయకులు, వీర మహిళలు తమ అభిప్రాయాలను మీడియా ద్వారా వ్యక్తం చేశారు.
ముందుగా మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మనం అధిక కరెంటు బిల్లులతో చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే మన సూర్యరాజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సూర్య నెట్ యూనివర్సల్ అని చెప్పేసి ఈరోజు ఈయన లాంచ్ చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుని పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా జనసేన పార్టీ తరఫున మేము ఈ సదావకాశాన్ని మీ అందరికీ కలుగజేసినందుకు ముందుగా సూర్యరాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడుకోవాలని, ఇది 75% సబ్సిడీ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ రోజు ఆఫీస్ అయితే వీళ్ళు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దీని గురించి తెలుసుకుని ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని పిఠాపురం ప్రజలందరినీ కోరుకుంటూ ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి మోడీ గారికి, అలాగే జనసేన పార్టీకి, అలాగే మన ఇన్ఛార్జ్ గారికి, ఈ ఆఫీస్ని ఏర్పాటు చేసినటువంటి సూర్యరాజ్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పిఠాపురంలో సూర్య యూనివర్స్ నెట్వర్క్ వాళ్ళు ఈ సూర్య మన సోలార్ ప్యానల్స్ని వాళ్ళు ప్రారంభోత్సవం చేశారండి. ఇవి ప్రతి ఇంటికి బిగించుకోవడం ద్వారా మనం మన ఇంటికి సరిపడా విద్యుత్ని ఉత్పత్తి చేయడమే కాదు, మన దేశానికి సరిపడా విద్యుత్ ఉపయోగంలో కానీ విద్యుత్ ఉత్పాదనలో కానీ మన వంతు కృషిని మనం దేశానికి అందించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇప్పుడు ఈ సోలార్ ప్యానల్ ఉపయోగించడం వలన మనకు ఒక 500 యూనిట్లు విద్యుత్ మన ఇంట్లో ఉత్పాదన జరిగిందనుకోండి, దానికి సంబంధించి మన ఇంటి వానికి ఒక 200 యూనిట్లు ఉందనుకోండి, మిగిలిన 300 యూనిట్లు మనం గ్రిడ్కి సప్లై చేస్తున్నట్టుగా, అంటే మన దేశానికి మనం ఇస్తున్నట్టుగా. సో ప్రతి పౌరుడు కూడా మన దేశానికి ఉపయోగపడే పని చేసుకోవచ్చండి దీన్ని పెట్టుకోవడం ద్వారా. దీనికి గవర్నమెంట్ కూడా సబ్సిడీని ఇస్తుంది. ఇప్పుడు మనం అన్నీ ఉచితంగా ఇస్తున్నాం, అంటే ఒక 10 కేజీలు బియ్యం ఉచితంగా తీసుకుంటున్నారు. ఇది పెట్టుకోవడం ద్వారా వాళ్ళు 25 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ భవిష్యత్తుకు పునాది వేసుకుంటున్నారు. ఈ సోలార్ ఉత్పాదన ద్వారా వాళ్ళు రకరకాల చిన్న కుటీర పరిశ్రమలు కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే దేనికైనా సరే మనకి కావాల్సింది కరెంటు. ఆ కరెంటు మనమే ఉపయోగించుకునే విధంగా, మనం ఉత్పాదన చేసుకునే విధంగా ఈ సోలార్ ప్యానెల్ ఉపయోగపడతాయండి. ప్రప్రథమంగా మనకి పిఠాపురంలో ఫస్ట్ టైము సూర్య యూనివర్సల్ నెట్వర్క్స్ వాళ్ళు ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి. మన పిఠాపురం నియోజకవర్గం అంటేనే ప్రపంచానికి అందరికీ ఒక రోల్ మోడల్. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచే గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన మన పిఠాపురాన్ని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేయాలో అన్ని విధాలుగా కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ఒక భాగం ఈ సోలార్ ప్యానెల్ మనం ఉపయోగించుకోవడం అన్నది. కాబట్టి మనం మనకే కాదు, మన పక్క వాళ్ళకే కాదు, మన దేశానికే ఉపయోగపడతాం ఇవి పెట్టుకోవడం వలన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. 25 కేజీల ఉచిత బియ్యం పొందడమే కాదు, 25 సంవత్సరాల ఉచిత విద్యుత్ పొందడం కూడా మన హక్కు.